Welcome to Raj Laxmi Textile India Private Limited వచ్చిందండి. నేను ఇప్పుడే మాది 3 బ్రాంచ్ ఉన్నాయి. ఇంకోటి బ్రాంచ్ టాప్స్ లెంగీస్, ఇంకోటి బ్రాంచ్ సారీస్ డ్రెస్ మెటీరియల్, ఇంకోటి బ్రాంచ్ వచ్చిన తర్వాత long line frocks, hosiery items, kids wear section వచ్చిందండి. 2 నెంబర్ కిడ్స్ వేర్లో థర్డ్ ఫ్లోర్లో వచ్చిందండి. కిడ్స్ వేర్ సెక్షన్ మొత్తం గర్ల్స్ సెక్షన్ అండి. గర్ల్స్లో ఈ వెరైటీస్ ఉన్నాయి, ఆ వెరైటీస్ అన్నీ చూపిస్తాండి. చూడండి ఒకసారి. ఇది చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ ఫ్రాక్స్ అండి. బట్ట చూడండి, అంత ఇది మంచిగా ఉంది, సిప్ బట్ట వస్తుంది, ఎక్దమ్ వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, అన్ని వెరైటీస్ దిగుతుందండి మీ దగ్గర. ఇలా 225 రూపాయలు పడుతుంది. దీన్ని అయితే నేను కలర్ షార్ట్ కూడా చూపిస్తాను. 1 2 3 3 కలర్స్ ఉన్నాయి, 6 పీస్ ఉన్నాయి, 6 పీస్ తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే 225 రూపీస్. ఇవి కూడా చూడండి, ఇవి కూడా చిన్న చిన్న వెరైటీలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. 95 రూపాయలు పడుతుంది, మాత్రం 95 రూపీస్ పడుతుంది అండి. ఇది చూడండి, దీనికి వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, అన్ని వెరైటీ ఉన్నాయి. చూడండి, అన్ని వెరైటీ వేరే వేరే వస్తుంది, ఇలాంటి వెరైటీలు వస్తుందండి. దీనికి 95 రూపాయలు పడుతుంది, 95 రూపీస్ పడుతుంది ఓన్లీ ఫర్. ఇది చూడండి, ఇవి కూడా 21 రోజు కుట్టిన వాళ్ళకండి కొంచెం ఫ్యాన్సీగా వస్తుంది. 3 పీస్ వస్తుంది, మాత్రం 3 పీస్ తీసుకోవాలి. ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది. దీని ప్రైస్ అయితే 150, 150 రూపీస్, 110 రూపీస్ పడుతుంది. ఇది చూడండి, డిఫరెంట్ మోడల్స్ వస్తుంది, 3 కలర్స్ వస్తుంది. దీని ప్రైస్ అయితే 110 రూపాయలు పడుతుంది అండి. ఇది చూడండి, ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, మంచిగా ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. దీని కలర్స్ అటు అవి కూడా చూపిస్తాను. ఇది చూడండి, 1 2 and 3, 3 colours వస్తుంది. ఈ 180 రూపాయలు పడుతుంది. ఇది చూడండి, ఇవి కూడా రియాన్ ఫ్రాక్ తోనే వస్తుంది, మంచి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, డిఫరెంట్గా మోడల్ ఉంది. చూడండి, ఎక్దమ్ వెరైటీగా వస్తుంది. ఎక్దమ్ ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది, కొత్త నడుస్తుంది. 220 రూపీస్. దీనిలో కలర్స్ వేరు వేరు వస్తుంది. చూడండి, అన్ని కలర్స్ వేరు వేరు వస్తుంది. చూడండి, 3 కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ అన్ని వేరు వేరు వస్తుంది. దీని ప్రైస్ అయితే 220 రూపీస్. ఇవి కూడా చూడు, ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, అన్ని ఫ్లవర్స్ వస్తుంది. ఫ్లవర్ వచ్చిన తర్వాత దీని కలర్ షర్ట్ కూడా చూపిస్తాండి. చూడండి, ఇట్లాంటి సేమ్ కలర్స్ ఉన్నాయి. చూడండి, 3 కలర్స్ వస్తుంది. దీని ప్రైస్ అయితే 350, 20 నుంచి 30 వరకు ఉన్నాయి. 16 18 కావాలి, అవి కూడా దొరుకుతుందండి. ఇప్పుడు ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ వస్తుందండి, వెరైటీ ఉన్నాయి. ప్రింట్ దాన్ని ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఫ్లవర్ ప్రింట్ వచ్చిన తర్వాత ఇలా హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చిన తర్వాత దీని నేను కలర్ షర్ట్ కూడా చూపిస్తాండి. 3 కలర్స్ ఉన్నాయి చూడండి, 1 2 అండ్ 3, 3 కలర్స్ ఉన్నాయి. 6 పీస్ ఉన్నాయి, 6 పీస్ తీసుకోవాలి. మొత్తం 3 కలర్స్ వస్తుంది. 280 రూపాయలు పడుతుంది. ఇవి కూడా చూడు, ఇవి కూడా ఫ్యాన్సీ అండి. లెహంగా మోడల్స్ ఇప్పుడు నడుస్తుంది. కుట్టినండి, 995 పడుతుంది. నేకు కూడా చూడు, నేకు కూడా ఫ్యాన్సీ వస్తుంది. ఇది మంచిగా నేకు ఉన్నాయి, హెవీ నేక్ వస్తుంది అండి, చిన్న నేక్ రాదు. ఇది మంచిది అండి. బట్ట కూడా చూడు, బట్ట కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. రేట్ కూడా రీజనబుల్ అండి, 995. దీనిపైన ఇట్లా జార్జెట్ చున్నీ వస్తుంది, అవి కూడా చూపిస్తాండి. చూడండి, దీనిపైన జార్జెట్ చున్నీ వస్తుందండి, 995 రూపాయలు. దీని మాత్రం కలర్స్ చూడండి, ఇట్లాంటి కలర్స్ వస్తుంది అన్ని బొమ్మల. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇది చూడండి, అన్నీ వేరు వేరే కలర్స్ వస్తుంది. 6 పీస్ వస్తుంది, 6 కలర్ ఉన్నాయి, 6 మొత్తం కలర్ తీసుకోవాలండి. ఈ గర్ల్స్ సెక్షన్ అండి, అన్ని వెరైటీస్ చూపిస్తాను. ఇప్పుడు కొత్త వెరైటీ అన్నీ నడుస్తుంది. ఎక్దమ్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఫ్రాక్స్ కానీ, ఇవే లెహంగా వన్నీస్ కానీ, కిడ్స్ వేర్లో ఇలా హాఫ్స్, ఫుల్స్, ఇప్పుడు సమ్మర్ ఐటమ్ నడుస్తుంది. అన్ని స్పెషల్ అన్ని వెరైటీస్ చూపిస్తానండి నేను. ఇంకా మీరు షాప్లో కూడా రావచ్చు, ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దాన్ని కూడా Call చేసుకోవచ్చు అండి. మీరు షాప్లో వచ్చిన తర్వాత Telangana High court gate number 5 ముంగట రాని, 5 ముంగట వచ్చిన తర్వాత Rajalaxmi textile India private limited మీకు బోర్డు కనిపిస్తుంది. లేకపోతే దీన్ని మీరు స్క్రీన్ షాట్లో నెంబర్ ఉన్నాయి, దాన్ని Call చేయండి, మా మంది వస్తారా, మీరు తీసుకొస్తారండి. Thank you.